Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే బోట్ నెక్ బ్లౌజ్ చూపిస్తున్నానండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అన్నమాట. మనకి సింగిల్ ఫోల్డింగ్ మీద, ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ మీద మనకి పావు తక్కువ ఎనిమిది ఇంచులు అయితే వస్తుందండి. అంటే double folding fifteen and half అనమాట. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇది దిల్ షేప్ బ్లౌజ్ అనమాట. ఇది మొత్తము మనము ఎలా కట్ చేసుకోవాలి, మెజర్మెంట్స్ అనేవి మొత్తము ఎలా తీసుకోవాలో పర్ఫెక్ట్గా చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇది ఎలాగా స్టిచ్చింగ్ చేసుకోవాలో, స్టిచ్చింగ్ వీడియో కావాలన్నా కూడా నేను మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తానండి. ప్రతి ఒక్కటి పూర్తి డీటెయిల్స్గా చూపిస్తున్నాను బ్లౌజు మెజర్మెంట్స్తో. ఇప్పుడు చూడండి, మనకి బ్లౌజు బ్లౌజ్తో అయితే చూపిస్తున్నాను. బ్లౌజు లెంత్ అనేది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలండి. నాకైతే ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది బ్లౌజ్ లెంత్ అనేది. ఫోర్టీన్ ఇంచెస్ వచ్చినప్పుడు మనం ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. ముందుగా మనం క్లాత్కి ఉన్న ఎడ్జెస్ అనేవి సమానంగా డ్రా చేసుకొని ఎడ్జెస్ అనేవి తీసేసుకోవాలి. మున్ మనము బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకుందాం కదా, ఫోర్టీన్ ఇంచెస్ వచ్చిందనమాట. ఫిఫ్టీన్ తీసుకున్నాను. పూర్తిగా మెజర్మెంట్స్తో సహా చెప్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే క్లాత్ మధ్యలో కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. అదే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇంచెస్కి అలా వేసుకుంటే మనకి స్ట్రైట్గా వస్తుందన్నమాట. క్లాత్ మధ్యలో కూడా స్ట్రైట్గా వస్తుంది. అలా తీసుకున్న తర్వాత మనము ఇక్కడ బ్యాక్ బ్యాక్ హుక్స్లు అనమాట. ఇది ఇలా పెట్టుకున్న తర్వాత మనం షోల్డర్ నుండి తీసుకోవాలి. మనం షోల్డర్ లాస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఇటు కూడా అంతే లాస్ట్ కుట్టు వరకు ఒకసారి చెక్ చేసుకోవాలండి. నాకైతే పదిహేనున్నర వచ్చిందనమాట షోల్డర్ టు షోల్డర్ లాస్ట్ కుట్టు వరకు. ఇలా బ్లౌజ్ అనేది ఇలా పరుచుకొని పెట్టుకోవాలి. మొత్తం డీటెయిల్స్గా చూపిస్తున్నాను చూడండి. పదిహేనున్నర వచ్చింది కదా, పదిహేనున్నరలో మనం సగం అయితే తీసుకోవాలి. బాడీ మెజర్మెంట్స్ అయితే నాలుగో భాగం తీసుకోవాలి. ఇది బ్లౌజ్ మె మెజర్మెంట్స్తో కాబట్టి నేనైతే పదిహేనున్నరని సగం చేస్తే పావు తక్కువ ఎనిమిది వస్తుందండి. ఆ పావు తక్కువ ఎనిమిది ఇంచెస్ ఎనిమిది ఇంచులను అనేది ఇక్కడ మనము మెజర్మెంట్ అనేది పెట్టుకోవాలన్నమాట. పావు తక్కువ ఎనిమిది ఇంచుల వరకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా మార్జిన్ కోసం అయితే మనం ఇలా పావు తక్కువ ఎనిమిది ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మార్జిన్ ఉంటుంది కదా, మా మనకి క్లాత్ అనేది ఎక్స్ట్రా క్లాత్ కోసం టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అలాగే అదే కొలతల్ని మనము సా ఆర్మ్ దగ్గర మార్జిన్ అయితే వేసుకుంటాం కదండి, అక్కడ కూడా మనకి స్ట్రైట్గా రావడం కోసం ఆ ఆర్మ్ దగ్గరికి అన్నట్టుగా మధ్యలోకి అన్నట్టుగా ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలండి. సేమ్ అదే మా అదే మనం మా పెట్టుకున్నాం కదా మార్కింగ్ పావు తక్కువ ఎనిమిది ఇంచులు, అలాగే టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా క్లాత్, అలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నడుము లూజ్ అనేది చెక్ చేసుకోవాలండి. నడుము లూజు మనకి ఎంత వస్తుందో అది కింద అయితే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది అయితే మనం పెట్టేసుకున్నాము. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం నడుము లూజ్ అనేది చెక్ చేసుకుందాము. నడుము లూజ్ అనేది నాకు పన్నె పన్నెండున్నర ఇంచులు అయితే వచ్చిందండి. పన్నెండున్నర ఇంచులని అందులో సగం తీసుకోవాలన్నమాట. మనము ఆరు బావు వస్తుంది. ఆరు బావు ఇంచులు అయితే మార్క్ చేసుకోవాలి. మనం క్లాత్ ఆరు బావు ఇంచులకి మార్క్ చేసుకున్న తర్వాత వన్ ఇంచ్ అనేది మనకు డాట్ డాట్ మార్క్ కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత టూ ఇంచెస్ అనేది క్లాత్ మనకి ఎక్స్ట్రా మార్జిన్ కోసం క్లా డ్రాయింగ్ అయితే వేసుకోవాలండి. మనకి ఆరు బావు వన్ ఇంచ్ ఎక్స్ట్రా, అలాగే అది పావు తక్కువ ఎనిమిది అనమాట. నేను ఎనిమిది అని రాశాను. పావు తక్కువ ఎనిమిది ఇంచులు మనకి చెస్ట్ రౌండ్ అనమాట. పావు తక్కువ ఎనిమిది ఇంచులకి ఇప్పుడు నేనైతే నెక్ తీసుకుంటున్నాను. ఇది బోట్ నెక్ అండి. అలాగే దిల్ షేప్ వస్తుంది. బోట్ నెక్కి దిల్ షేపు. మనము పావు తక్కువ ఎనిమిది ఇంచులు ఉంది కదా, నేనైతే ఆరు ఇంచులకి మార్కింగ్ వేసుకుంటున్నానండి. ఇంకొంచెం పెద్ద సైజ్ అయితే ఆరున్నర దాకా వేయచ్చు. ఆరున్నర వేస్తే ఇక్కడ చూడండి మనకి క్లాత్ అనేది మనకి ఎక్స్ట్రా మార్జిన్ కాకుండా అంత వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకే ఉంటుంది ఉన్నదన్నమాట మధ్యలో. అందుకనే నేనైతే ఆరు ఇంచుల వరకు మార్కింగ్ వేస్తున్నాను, ఎక్కువ డీప్గా డీప్ కాకుండా. అలాగే ఆర్మ్ రౌండ్ అనే ఆర్ము డౌన్ అనేది ఆరున్నరకి వేస్తున్నాను. ఒకసారి చెక్ చేద్దాము. చెక్ చేసిన తర్వాత మనకి సరిగ్గా రాకపోతే కొంచెం కిందికి పైకి అడ్జస్ట్ అయితే చేసుకుందాము. ఇక్కడ మనకు అంతా గ్యాప్ అనేది one one inch one and half inch మాత్రమే వచ్చిందనమాట. ఇలా చెక్ చేసుకోవాలి. మనము పెద్ద సైజు బ్లౌజ్ లాగా ఆరున్నర అలా పెట్టుకున్నాం అనుకోండి, మనకు అసలు సెట్ అవ్వదు అనమాట బ్లౌజ్. అందుకనే డీటెయిల్స్గా చూపిస్తున్నానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇలా ఆరున్నరకైతే మార్కింగ్ వేసుకున్న తర్వాత మనము ఆర్ము డౌన్ దగ్గర ఎల్ స్కేల్ దగ్గర ఉంటుంది కదా, ఇక్కడ మనమైతే ఒకటిన్నర ఇంచులు అయితే తీసుకుంటాం కదా. ఇక్కడ మనకు అంత అవసరం లేదండి, ఇది చిన్న సైజ్ బ్లౌజు. ఒకటి బావు ఇంచుల వరకు అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఒకటి బావు ఇంచులు అలా క్రాస్ తీసుకున్న తర్వాత ఒకసారి షేప్ అయితే డ్రా చేసుకోవాలి. మనకి కుట్లకి వదిలేసిన టూ ఇంచెస్ వదిలేసిన తర్వాత ఆర్మ్ లూజ్ అనేది మనకి ఎంత ఉందో బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళే బ్లౌజ్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళే చెక్ చేసుకోవాలండి. నాకైతే సెవెన్ ఇంచెస్ వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి ఇలా పెట్టి చూపిస్తున్నాను క్లియర్గా. ఇక్కడ నుంచి వెళ్ళి అయితే ఇలా మనం ఆర్మ్ కుట్టు అనేది ఎలా ఉంటుందో హ్యాండ్ కుట్టు అక్కడి వరకు చూసుకోవాలండి. ఏడు ఇంచులు అయితే వచ్చింది నాకు కరెక్ట్గా. మనము డ్రాయింగ్ వేసుకున్నది కూడా extra extra cloth two inches వదిలేసిన తర్వాత మనకి ఏడు ఇంచులు అయితే రావాలండి. పైనుండి పావించు కుట్టుకు వదులుకొని ఇక్కడ నుండి టేప్ పెట్టుకొని చూసుకోవాలి. నాకు ఏడు ఇంచులు అయితే బరాబర్ వచ్చిందండి. రాకుంటే కొంచెం కిందికి పైకి అలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం నెక్ అయితే డ్రా చేసుకుందాం. ఇప్పుడు ఇదైతే తీసుకున్నాం కదా మనము, ఆర్మ్ లూజ్ అనేది సెవెన్ ఇంచెస్, అలాగే సెవెన్ ఇంచెస్ అనేది రాసాను అనమాట. ఇప్పుడు మనము నెక్ అనేది ఎంత తీసుకోవాలో చూపిస్తాను. నేనైతే త్రీ ఇంచెస్ పెట్టుకుంటానండి. త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. త్రీ ఇంచెస్ తీసుకున్న తర్వాత మనం బోట్ షేప్ డ్రా చేస్తాం కదా, డ్రా చేసేటప్పుడు అనేది మనకి హాఫ్ ఇంచు దాకా షేప్లోకి వెళ్ళిపోతుంది అనమాట. డ్రా చేసేటప్పుడు మీరే చూడండి, త్రీ ఇంచెస్ అనేది పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మనకి కప్ అనేది ఎంత కావాలో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఫోర్ ఇంచెస్ ఉంది, మనకి త్రీ అండ్ హాఫ్ ఉంది, మనం ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఫోర్ ఇంచెస్ ఉంటే ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాలి. నాకైతే ఫోర్ ఇంచెస్ వచ్చింది. నేను ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటే హాఫ్ ఇంచ్ అనేది మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. కింద పావించు, పైన నెక్ దగ్గర పావించు పోతుంది. అలా నేను ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. మన బ్లౌజ్ ఎంత ఉందో దాని మెజర్మెంట్స్ బట్టి అయితే తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత నేను త్రీ ఇంచెస్ మిగులుతుంది కదా, సిక్స్ ఇంచెస్ తీసుకున్నప్పుడు నెక్ షోల్డర్కి త్రీ ఇంచెస్ తీసేసినాం కదా, అలాగే మనం త్రీ ఇంచెస్ అనేది నెక్కు తీసుకోవాలన్నమాట. త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. మాస్ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇది డబ్బా షేప్ లాగా డ్రాయింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మనం డబ్బా షేప్ లాగా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఏ డిజైన్ నెక్ అయితే ఆ డిజైన్ అయితే డ్రా చేసుకోవాలండి. నేనైతే బోట్ నెక్లో దిల్ షేప్ అనేది డ్రా చేస్తున్నాను. త్రీ ఇంచెస్ అని త్రీ ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. అది త్రీ ఇంచెస్ అని మార్కింగ్ వేశాను. తర్వాత ఇప్పుడు మనము బోట్ నెక్ కోసం త్రీ అండ్ హాఫ్ ఇంచ్ అయితే డౌన్ తీసుకుంటున్నాను. ఇలా తీసుకుంటేనే మనం బటన్ వేసుకున్నప్పుడు టైట్గా పట్టేసినట్టు కాకుండా చాలా నీట్గా వస్తుందండి. ఇలా వేసుకున్న తర్వాత షేప్ తీసేటప్పుడు హాఫ్ ఇంచ్ అనేది మనకు పెరుగుతుందని చెప్పాను కదా, త్రీ అండ్ త్రీ ఇంచెస్ తీసుకున్నప్పుడు హాఫ్ ఇంచ్ అనేది అలా పెట్టుకొని ఇలా అనేది డ్రా చేసుకోవాలి. లేదంటే మనకి కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, ఆ స్కేల్ తోటైనా డ్రా చేసుకోవచ్చు అండి. మీకు డ్రాయింగ్ రా కొత్తగా చేస్తున్న వాళ్ళైతే కర్వ్ స్కేల్ తోటి డ్రా చేసుకోండి. నేనైతే ఇలా డ్రా చేసుకున్నాను. బోట్ నెక్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో దిల్ షేప్ అనేది డ్రా చేస్తున్నాను. ఇది కూడా మీరు కర్వ్ స్కేల్ తోటైనా డ్రా చేసుకోవచ్చు అండి. నేనైతే హ్యాండ్ తోటే డ్రా చేస్తున్నాను. ఇలా మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ చివరి నుండి ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇలా షేప్ అనేది మన ఇష్టం అన్నమాట. షేప్ అనేది డ్రా చేయడము, అలాగే కటింగ్ చేసేటప్పుడు మనం షేప్ ఎలా డ్రా చేసుకుంటే అలా అనేది వస్తుందండి. మనం బోట్ షేప్ ఇచ్చుకున్న తర్వాత వన్ ఇంచు వదిలిపెట్టి ఇలా అయితే నేను దిల్ షేప్ డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనం దీంతోటే కాకుండా ఇది మీకు నార్మల్గా గీ డ్రా చేసి చూపిస్తున్నానండి. మనం క్యాన్వాస్ మీద అయితే డ్రా చేసుకొని అదే కటింగ్ అయితే చేసుకుంటాము. ఇప్పుడైతే ఇలా డ్రా చేస్తున్నాను. మనం షేప్ అనేది మొత్తం ఇలా డ్రా చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మొత్తం ఒకసారి చెక్ చేసుకోవాలి. అంతా పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటే కటింగ్ అయితే ఇచ్చుకోవాలండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా డ్రా చేసి చూపిస్తున్నాను. మనం షేప్ అనేది స్లోగానే గీసుకోవాలండి. మనకు షేపు మనం ఇచ్చుకున్న దాన్ని బట్టే డిజైన్ స్టిచ్చింగ్ అయినా డిజైను అనేది కనిపిస్తుంది అన్నమాట. మనకి పర్ఫెక్ట్గా రావాలంటే ఒకసారి మొత్తం ఒకసారి మంచిగా డ్రా చేసుకున్న తర్వాత ఇలా వచ్చిందండి. నాకైతే నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచ్ అనమాట. త్రీ అండ్ హాఫ్ ఇంచు ఇలా మొత్తం ఒకసారి డ్రా చేసుకొని మీకైతే చూపిస్తున్నాను చూడండి డిజైన్ అనేది ఎలా వచ్చిందో. ఇప్పుడు మనకైతే డిజైన్ ఇలా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని అయితే కటింగ్ చేసుకుందాము. కటింగ్ అనేది మనము ఎక్స్ట్రా ఉంచుకున్న మార్కింగ్ను మార్కింగ్తో సహా కటింగ్ అయితే చేసుకోవాలండి. నెక్ అయితే నేను ఇప్పుడు కట్ చేయట్లేను, క్యాన్వాస్ మీద పెట్టుకొని డ్రాయింగ్ వేసుకున్న తర్వాత కటింగ్ అయితే చేసుకుంటాను. అది కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. అలాగే క్యాన్వాస్ ఎలా ఐరన్ చేసుకోవాలో ప్రతి ఒక్కటి అయితే చూపిస్తాను. ఇలా వచ్చిందండి షేప్ అనేది. మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం క్యాన్వాస్ని తీసుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. నేను రెండు రెండు బ్లౌజులు దిల్ షేప్యే కట్ చేస్తున్నాను, అందుకని నేను రెండు నాలుగు పెట్టుకుంటున్నాను అనమాట. అంటే రెండు నాలుగు ఫోల్డింగ్లు పెట్టుకుంటే రెండు దిల్ షేప్ వస్తాయి అన్నమాట. ఇలా నేను క్లాత్ని అయితే నాలుగు ఫోల్డింగ్ వేసుకుంటున్నాను. మీకు ఒకటే డిజైన్ కావాలంటే ఒక రెండు ఫోల్డింగ్లలో సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత నేనైతే ఇలా డ్రా చేసుకోవాలండి. మనం నెక్ ఎంత తీసుకున్నాం, త్రీ ఇంచెస్ తీసుకున్నాం కదా, త్రీ ఇంచెస్ అనేది అలా డబ్బా షేప్ ఇచ్చుకున్న తర్వాత ఇలా మనము షేప్ అనేది ఎక్కడి వరకు ఇచ్చుకున్నామో ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షేపు మనం ఎలా డ్రా చేసుకున్నామో అదే షేప్ అనేది ఇక్కడ డ్రా చేసుకోవాలండి. ఇలా మొత్తం ఈ మార్కింగ్ వేసుకున్న దాంట్లోనే మనకి షేప్ అనేది రావాలన్నమాట. ఇలా డ్రా చేసుకుంటున్నాను. దిల్ షేప్ ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం డ్రా చేసిన దానికి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకొని మార్కింగ్ వేసుకోవాలన్నమాట. వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా అనేది ఉండాలి మనకి. ఒకసారి చెక్ చేసుకోండి మొత్తం మనకి సేమ్ వచ్చిందా రాలేదా ఒకసారి చూసుకున్న తర్వాత ఏమన్నా ఎక్స్ట్రా చేయాలి అనుకుంటే ఇంకొంచెం పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకున్న తర్వాత మనము మనం డ్రా చేసుకున్న దానికి వన్ ఇంచ్ కలుపుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలండి. ఇంకొంచెం ఎక్స్ట్రా అనమాట. ఇది మనకి బయటకు ఉండాలన్నమాట క్లాత్. క్యాన్వాస్ అనేది మనకి ఎక్స్ట్రా ఉంచుకోవాలి. వన్ ఇంచ్ అయితే పెట్టుకొని మొత్తము సర్కిల్ మనం షేప్ ఎలా ఉందో అలా వన్ ఇంచ్ అనేది పెంచుకుంటూ డ్రాయింగ్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇది మొత్తం ఒకసారి కటింగ్ అయితే చేసుకోవాలి. మొత్తం కింది నుండి అంతా మనకి షేప్ దగ్గర కూడా వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మొత్తం చుట్టూ పెంచుకోవాలన్నమాట. పెంచుకున్న తర్వాత ఇది డ్రాయింగ్ వేసుకోవాలి. మొత్తం మనకి ఎలా వచ్చిందో అలా డ్రాయింగ్ వేసుకొని ఫస్ట్ మనము క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. మనం ఇది క్యాన్వాస్ కట్ చేసుకోవడం బట్టి డిజైన్ అనేది తెలుస్తుందండి. ఇప్పుడు ఇలా ఉంటుంది కదా, నార్మల్గా కట్ చేసుకొని మొత్తం ఒకసారి షేప్ అనేది కట్ చేసుకుందాము. ఆ one inch cloth one inch అనేది మనకి స్టిచ్చింగ్లోకి రావాలన్నమాట. ఈ డిజైన్ అనేది షేపు స్లోగా కట్ చేసుకోవాలండి. ఈ డిజైన్ ఎలా ఉంటే మన స్టిచ్చింగ్ అనేది అలాగే వస్తుంది. ఇలా మొత్తం ఒకసారి ఎక్స్ట్రా క్లాత్ ఎక్స్ట్రా క్యాన్వాస్ మొత్తం కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత డిజైన్ అనేది కట్ చేసుకుందాము. ఇప్పుడు నాకు ఇందులో రెండు వస్తాయి అన్నమాట. నేను టూ బ్లౌజెస్కి కట్ చేస్తున్నాను. సేమ్ డిజైను సేమ్ సేమ్ సైజ్ అనమాట. ఇలా మొత్తము ఎలా డ్రా చేసుకున్నామో అలాగే కటింగ్ అనేది చేసుకోవాలండి. ఎక్కువగా చేయకూడదు, అలా అని మరీ లోపలికి కట్ చేయకూడదు. మనం అలా కట్ చేస్తే డిజైన్ అనేది మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా అలాగే వస్తుంది. ఇలా మొత్తం చెక్ చేసుకుంటూ కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్నాను చూడండి, నాకైతే రెండు వచ్చినాయి. రెండు బ్లౌజులకు అని చెప్పాను కదా, ఇలా రెండు అయితే వచ్చినాయి అనమాట. ఇప్పుడు మనము నా మన క్లాత్ మీద పెట్టేసుకొని క్లాత్ని కూడా కట్ చేసుకొని దానికైతే ఐరన్ చేసుకుంటే స్టిక్ అయిపోతుంది. ఇప్పుడు మన క్లాత్ ఉంది కదా, దీని మీద పెట్టి చూసుకుందాము ఈవెన్గా వచ్చిందా రాలేదా ఒకసారి చెక్ చేసుకుందాము. పర్ఫెక్ట్గా వచ్చిందండి. నేనైతే బ్యాక్ హుక్స్లు అలాగే ఇది కూడా ఓపెన్ ఉండాలన్నారు, బటన్ బటన్ వేయమన్నారు అనమాట, షో బటన్ లాగా. అందుకనే నేనైతే దాన్ని టూ టూ పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. బ్యాక్ హుక్స్లు వస్తాయి కదా, ఇది ఎలాగా కట్ చేసుకోవాలో ఎలా స్టిచ్చింగ్ చేసు స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేనైతే స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇలా మనం చెక్ చేసుకొని మొత్తము మనకి ఒక పాదము ఇంచు గ్యాప్ అయితే ఉండాలండి చుట్టూ స్టిచ్చింగ్ చేసుకొని మళ్ళీ రివర్స్ చేసుకుంటాం కదా, అది ఎలాగో స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఇలా మొత్తం చెక్ చేసుకున్న తర్వాత ఒక పాదం ఇంచు గ్యాప్ తోటి అలా పెట్టేసుకొని మనం షైనింగ్ ఉన్న బక్రం క్లాత్ అనేది కింది వైపుగా పెట్టుకోవాలి. నార్మల్గా ఉన్నది పైనకి పెట్టుకొని ఐరన్ బాక్స్ హీట్ చేసుకొని మొత్తం స్టిక్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మనం పెట్టుకొని స్టిక్ చేసుకున్నాం అనుకోండి, మనకి గమ్ము ఉంటుంది అనమాట. దానికి షైనింగ్ ఉన్న సైడు గమ్ అనేది ఉంటుంది. ఇలా స్టిక్ అయిపోతుంది. ఇలా స్టిక్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో నేనైతే స్టిచ్చింగ్ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ బ్లౌజు డిజైన్ అనేది మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ అంటుంది, ఆన్ ఆన్ చేసి పెట్టుకొని నేను ఎప్పుడు వీడియో చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. బ్లౌజ్ డిజైన్ అనేది ఎలా అనిపించింది, డిజైన్ అలాగే బ్లౌజు ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని షేర్ చేయండి. ఓకే అండి. అలాగే ఇంకొక సైడ్ కూడా ఇలాగే జాయిన్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. గమ్ముతో మనకి దానికి గమ్ము ఉంటుంది, అలా స్టిక్ అయిపోతుంది. ఓకే.